కోనసీమ అందాలు చూడాలి అని అంటే పక్కా పల్లెటూర్లను అయితే విజిట్ చేయాల్సిందే. అక్కడనే అసలైన కోనసీమ అందాల్ని చూడగలుగుతామేమో అన్నంత బాగున్నాయి అన్నట్టు. నేనైతే ఫస్ట్ టైం ఆంధ్రాకి రావడము, దట్టు కోనసీమ జిల్లాలను విజిట్ చేయడము. ఇగో ఇక్కడ ఇల్లులు చూసిరా, ఇట్లా పైకి కట్టుకున్నారు. ఎందుకంటే వరద వస్తే ఆ ఇల్లు మొత్తం మునిగిపోతుందంట, అందుకని ముందు జాగ్రత్తగా పైకి అయితే కట్టుకున్నారనమాట. సో ఇప్పుడు మేము వెళ్ళబోతున్నది ఒక లంక గ్రామము, కనకయ్య లంక సంథింగ్ ఏదో పేరు చెప్పారనమాట. అక్కడే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్వి ఫార్మ్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళ ఫామ్కి అయితే వెళ్ళిపోయిన ఉంటుంది. సో మేము వెళ్ళేసరికి మంచిగా ఫ్రెష్గా కోకోనట్ వాటర్ అదంతా కూడా కొట్టేసి పెట్టినారు. అక్కడ నాకు పుంగనూరు ఆవులు అయితే కనిపించినాయి. నేను ఫస్ట్ టైం పుంగనూరు ఆవుల్ని ఇట్లా డైరెక్ట్ గా చూడడం అనమాట. దగ్గరికి వెళ్దామంటే అవి పొడుస్తున్నాయి, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంకెళ్ళలేదన్నమాట. సో ఫ్రెష్ గా కోకోనట్ వాటర్ అయితే తాగేసినాము. ఇక్కడ చూడ్డానికి క్లైమేట్ చల్లగా ఉన్నట్టు అనిపించినా కూడా ఫుల్ స్వెట్టింగ్ మండుతుందన్నమాట. హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉందేమో అని అనిపించింది. పక్కనే గోదావరి రివర్ కదా, మేబీ దాని వల్ల కూడా అయ్యి ఉండొచ్చు.
తోటంతా
తిరిగిన తర్వాత పక్కనే ఉన్న గోదావరికి అయితే వెళ్ళిపోయినాము. పొద్దున మేము తూర్పు గోదావరి వైపు అయితే ఉండే, ఇప్పుడు పశ్చిమ గోదావరి వైపు అయితే వచ్చినాము. బై రోడ్ రావాలి అని అంటే ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందంట. అదే ఇట్లా పడవలల్లో గానీ పంటీలల్లో గానీ అయితే జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో అటు నుంచి ఇటు వచ్చేయంట. సో దీనిపైనే కార్లు బండ్లు అన్ని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అంట. నాకు ఇది చాలా కొత్తగా అనిపించింది.
కార్తో సహా
పంటి ఎక్కుదాం అనుకున్నాం కానీ టైంకి దొరక.